Hi, I am Supriya. I am the healing and money motivation life coach. Healing అంటే మీలోని నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, అలాగే మీరు భౌతికంగా అనుభవిస్తున్న నెగిటివ్ ఎనర్జీని మాత్రమే తీసివేయడం కాదు. healing అంటే మీరు మానసికంగా అనుభవిస్తున్నటువంటి అనారోగ్యాన్ని తీసివేయడమే. ఒక మనిషి శరీరంలో ఏదైనా నొప్పి ఉందనుకోండి, ఆ మనిషి ఆ నొప్పి గురించి ఆలోచిస్తాడు. తన ధ్యాస మొత్తం ఆ నొప్పిపైనే. మరి డబ్బు గురించి ఆలోచిస్తారా? లేదు. ఒకవేళ డబ్బు గురించి ఆలోచించినప్పటికీ ఆ నొప్పి పెట్టే బాధ విపరీతంగా ఉండడంతో తను డబ్బు గురించి ఏమాత్రం ఆలోచించలేకపోతాడు. అలాగే అప్పు. ఒక మనిషికి అప్పు ఉందనుకోండి, ఆ అప్పుని ఎలా తీర్చాలి అని ఆలోచించడానికి బదులుగా ఎంత అప్పు ఉంది, ఏం చేయాలి, ఎలా ఈ అప్పును తీర్చాలి అని బాధపడుతూనే ఉంటాడు. మరి అప్పు ఎలా తీరుతుంది? మీరే చెప్పండి. డబ్బు మీద ధ్యాస పెడితే అప్పు తీరుతుందా, లేదా అప్పు మీద ధ్యాస పెడితే అప్పు తీరుతుందా? మీరే ఆలోచించండి. మరేం చేయాలి? మీకు ఎంత అప్పు ఉన్నప్పటికీ డబ్బు మీ జీవితంలోకి వచ్చే మార్గాలను నా క్లాసెస్లో తెలియజేస్తాను. మీలో ఉన్న స్ట్రెస్ని, భయాలను, టెన్షన్స్ని చాలా తేలికగా తీసివేస్తాను. డబ్బుని మీరు సులభంగా ఆకర్షించగలరు. సో ఆలోచించండి, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయమే మిమ్మల్ని ఉన్నతి వైపు నడిపిస్తుంది. నా క్లాసెస్కి అటెండ్ అవ్వండి, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.